నమస్కారం అండి. అనంత చతుర్దశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి మంగళారతి పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. సదా మీకు సేవ చేసే శక్తి నీయుమా, శ్రద్ధతో మీ పూజ చేసే భక్తి నీయుమా. సదా మీకు సేవ చేసే శక్తి నీయుమా, శ్రద్ధతో మీ పూజ చేసే భక్తి నీయుమా. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంత పద్మనాభ స్వామికి శరణు శరణు, అనంత మహాలక్ష్మి మాతకు శరణు శరణు. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంతగిరి కొండయందు పద్మనాభుడు సుందరముగా దర్శనమిచ్చే పద్మనాభుడు. అనంతగిరి కొండయందు పద్మనాభుడు సుందరముగా దర్శనమిచ్చే పద్మనాభుడు. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. వెయ్యి నామాలతో నిన్ను వేడెదమయ్యా, విష్ణు సహస్ర పారాయణం చేసేదమయ్యా. వెయ్యి నామాలతో మేము వేడెదమయ్యా, విష్ణు సహస్ర పారాయణం చేసేదమయ్యా. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. తిరువనంతపుర స్వామి శుభమంగళం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి.